నమస్కారం. కోవిడ్ నైన్టీన్ టాస్క్ ఫోర్స్కు ఆరోగ్య కార్యకర్తలందరికీ స్వాగతం. ఈ రోజు మనం మాట్లాడుకుందాం స్వల్ప లక్షణాలు లేదా లక్షణాలు కనిపించని కోవిడ్ నైన్టీన్ రోగుల విషయంలో హోమ్ ఐసోలేషన్ అంటే ఇంట్లోనే వారిని విడిగా ఉంచడం గురించి. ముందుగా హోమ్ ఐసోలేషన్ సలహా ఎప్పుడిస్తారో అర్థం చేసుకుందాం. లక్షణాలు కనిపించని లేదా మామూలు లక్షణాలతో సంక్రమణకు గురైన వ్యక్తులకు వారికి చికిత్స చేసే మెడికల్ ఆఫీసర్ లేదా చికిత్సా అధికారి హోమ్ ఐసోలేషన్ సలహా ఇస్తారు. వీరిలో లక్షణాలు లేనివారు అని ఎవరినంటారంటే ఎవరికైతే ప్రయోగశాలలో జరిపిన పరీక్షల్లో పాజిటివ్ అని వచ్చినా కోవిడ్ నైన్టీన్ లక్షణాలు ఏమాత్రం ఉండవో వారిని, అలాగే గది ఉష్ణోగ్రతలో ఎవరి ఆక్సిజన్ స్థాయి అయితే తొంభై నాలుగు శాతం కన్నా ఎక్కువ ఉంటుందో వారిని. అలాగే వైద్య నిర్ధారణ తర్వాత అంటే వైరస్ సోకిన స్థితిలో కూడా ఎవరికైతే జ్వరంతో పాటు లేదా జ్వరం లేకుండానైనా శ్వాస తీసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదో వారిని మామూలు లక్షణాలు ఉన్నవారిగా పరిగణిస్తారు. అలాగే గది ఉష్ణోగ్రతలో శరీరంలోని ఆక్సిజన్ స్థాయి తొంభై నాలుగు శాతం కంటే ఎక్కువ ఉంటుందో వారిని కూడా. కానీ మామూలు లేదా లక్షణరహిత కేసులు కూడా తీవ్రమైనవి కావచ్చు. కనుక రోజూ రోగిని సంప్రదిస్తూ ఉండండి. అలాగే మీ వద్ద, రోగి కుటుంబ సభ్యుల వద్ద చికిత్స చేస్తున్న అధికారి నంబరు ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మాట్లాడుకుందాం హోమ్ ఐసోలేషన్ అంటే ఇంట్లోనే విడిగా ఉండేందుకు అవసరమైన ఏర్పాట్ల గురించి. అంటే ఇంట్లో రోగి విడిగా ఉండడంతో పాటు కుటుంబం కూడా విడిగా ఉండే సదుపాయం ఉందా? ఇంట్లో రోగిని ఇరవై నాలుగు గంటలు జాగ్రత్తగా చూసుకునేందుకు ఎవరైనా ఉన్నారా? సహాయకుడు మరియు ఆసుపత్రి మధ్య ఐసోలేషన్లో ఉన్నంతకాలం సంప్రదింపులు జరుపుకునే ఏర్పాటేదైనా ఉందా? దీనికి తోడు సహాయకుడు మరియు కుటుంబ సభ్యులు పద్నాలుగు రోజులు క్వారంటైన్లో ఉండటం తప్పనిసరి. అప్పటి వరకు ఇంటి నుండి బయటకు వెళ్లకూడదు. అలాగే రోగికి దగ్గరగా ఉండే వారిని కూడా కోవిడ్ నియమావళిని అనుసరించమని మరియు చికిత్సా అధికారి చెప్పిన అన్ని మందులను వేసుకోమని చెప్పండి. ఇప్పుడు చెప్పుకునే కొందరి విషయంలో వైద్యుని అనుమతి తీసుకున్న తర్వాతే రోగిని హోమ్ ఐసోలేషన్లో ఉంచండి. అంటే అరవై సంవత్సరాలు దాటిన రోగులు లేదా ఇతర ఇబ్బందులు ఉన్నవారు, అంటే అధిక రక్తపోటు, మధుమేహం, గుండె జబ్బులు, ఊపిరితిత్తులు, లివర్, కిడ్నీలకు సంబంధించిన సమస్యలున్నవారు, మెదడు లేదా నాడీ రోగులు, అలాగే హెచ్ఐవి లేదా ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నవారు, క్యాన్సర్ థెరపీ జరుగుతున్నవారు.
రోగికి హోమ్ ఐసోలేషన్కు అనుమతి లభిస్తే అప్పుడు రోగి మరియు సహాయకుడు రెండు పొరల మాస్క్ మరియు ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ పెట్టుకోవాలి. మాస్కును ప్రతి ఎనిమిది గంటలకోసారి మార్చాలి మరియు ఒక శాతం సోడియం హైడ్రోక్లోరైడ్తో గదిని శానిటైజ్ చేసి తర్వాత చెత్తబుట్టలో వేయాలి. రోగిని గాలి బాగా వచ్చే గదిలో ఒంటరిగా ఉంచాలి. రోగి రోజంతా పూర్తి విశ్రాంతి తీసుకోవాలి. అలాగే ద్రవాహారం ఎక్కువగా తీసుకోవాలి. రోగి మరియు పరిచర్యలు చేసేవారు ప్రతిరోజు చికిత్స అందిస్తున్న డాక్టర్ను సంప్రదిస్తూ ఉండాలి. రోగి నిరంతరం జ్వరం మరియు ఎస్పీఓ టూ స్థాయిని పరీక్షించుకుంటూ ఉండాలి. తీవ్రమైన జ్వరం, తీవ్రమైన దగ్గు ఉన్నా, ఒక నిమిషంలో ఇరవై నాలుగు సార్లకు పైగా శ్వాస తీసుకుంటూ ఆయాసపడుతున్నా, గది ఉష్ణోగ్రతలో ఎస్పీఓ టూ స్థాయి తొంభై నాలుగు శాతం కన్నా తగ్గినా, ఛాతీలో నొప్పిగా ఉన్నా, పట్టేసినట్టున్నా, మానసిక అసమతుల్యత ఉన్నా, లేవడానికి ఇబ్బంది పడుతున్నా రోగిని వెంటనే ఆసుపత్రికి వెళ్లమని సలహా ఇవ్వండి. మరిక ఆలస్యం చేయకుండా ఈ సమాచారాన్ని ఇతరులకు చేరవేయండి. ఎందుకంటే వివేకం మరియు నిబ్బరంతోనే మనం సమిష్టిగా కోవిడ్ నైన్టీన్ను తరిమికొట్టగలం. మాస్క్, సబ్బు, ఆరు అడుగుల దూరంతో పాటు వ్యాక్సిన్. ఈ నాలుగు సురక్షా కవచాలు మాత్రమే మనల్ని ఈ మహమ్మారి నుండి కాపాడగలవు. సురక్షితంగా ఉండండి, సురక్షితంగా ఉంచండి. మరింత సమాచారం కోసం మా కోవిడ్ నైన్టీన్ టాస్క్ ఫోర్స్ యొక్క ఇతర వీడియోలు చూడండి.